విజయవాడ రైల్వే స్టేషన్, ఇది ఒక రైల్వే జంక్షన్. విజయవాడ పాత బస్తీ వైపుగా, విజయవాడ పశ్చిమ వైపుగా ఉన్న రైల్వే స్టేషన్ చూస్తున్నాం మనం. తూర్పు కోస్తా రైల్వే జోన్ పరిధిలో ప్రధానమైన రైల్వే స్టేషన్గా విజయవాడ మనం చూడొచ్చు. దేశంలో చాలా ముఖ్యమైన రైల్వే స్టేషన్లు కలిపే రైల్వే వ్యవస్థ, రైల్వే కూడలి ముఖ్య సెంటర్గా ఉండే ప్రాంతం విజయవాడ రైల్వే జంక్షన్ అని చెప్పొచ్చు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో మనం చూస్తున్నాం. దేశంలో రద్దీగా ఉండే స్టేషన్లో విజయవాడ స్టేషను దేశం మొత్తం మీద 4వ స్థానంలో ఉందని చెప్పవచ్చు. ఇక్కడ ప్లాట్ఫారాలు 10 ప్లాట్ఫారాలు ఉన్నాయి. గూడ్స్ లైన్లు ఒక 12 లైన్లు ఉన్నాయి. దాదాపుగా అన్నీ కలిపి 22 ప్లాట్ఫారాలు ఉన్నాయి. Kazipet Vijayawada line, Visakhapatnam Vijayawada line, Vijayawada Machilipatnam line, Vijayawada Guntakal line, Vijayawada Chennai line, Howrah Chennai line, Vijayawada Guntur line, Vijayawada Nidadavolu line. ఈ లైన్లన్నీ కూడా విజయవాడ రైల్వే జంక్షన్లో కలుస్తాయి అన్నమాట. అది ఈ రైల్వే స్టేషన్ ప్రత్యేకత. హౌరా చెన్నై ప్రధాన రైల్వే లైను, చెన్నై న్యూఢిల్లీ వైపు వెళ్ళే లైను మధ్య మార్గంగా విజయవాడ ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ రైల్వే స్టేషన్కి ప్రవేశ ద్వారాలు 5 ద్వారాల ద్వారా మనం లోనకు రావచ్చు. బుకింగ్ కౌంటర్లు కూడా 5 వైపులా మనకు కనిపిస్తాయి. కొత్తగా ఇటీవల కాలంలో ఈ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేశారు చూడండి. విజయవాడ పాత బస్తీ వైపుగా, వన్ టౌన్ అంటాం కదా, వన్ టౌన్ వైపుగా అభివృద్ధి చేశారు. దాదాపు రోజుకి 250 పైగా ఎక్స్ప్రెస్లు వస్తాయి, 170 పైగా గూడ్సులు వస్తాయి. పాసింజర్లు, మెమోలు, డెమో ట్రైన్లు చాలా ఉన్నాయి. ఏదైనా సరే గమ్యస్థానాలకు చేర్చే పెద్ద కూడలి ప్రాంతం, పెద్ద స్టేషను, జంక్షన్ విజయవాడ. 1వ నెంబర్ ప్లాట్ఫారానికి ప్రతిరోజు హౌరా వైపు, చెన్నై వైపు, బెంగళూరు వైపు వెళ్ళే ట్రైన్లు ఆగుతాయి 1వ నెంబర్ ప్లాట్ఫారంలో. 2వ నెంబర్, 3వ నెంబర్ ప్లాట్ఫారంలో మచిలీపట్నం వైపు, గుంటూరు వైపు వెళ్ళే డెమో ట్రైన్లు ఆగుతాయి, అంటే పాసింజర్ ట్రైన్లు ఆగుతాయి అన్నమాట. 4వ నెంబర్లో విశాఖపట్నం వెళ్ళే ఎక్స్ప్రెస్లు, పాసింజర్లు ఆగుతాయి అన్నమాట. 4వ నెంబర్లో విశాఖపట్నం వెళ్ళొచ్చు. 5వ నెంబర్లో తెలంగాణ వైపుగా, అంటే ఖమ్మం వైపుగా వెళ్ళే పాసింజర్లన్నీ 5వ నెంబర్లో ఇస్తూ ఉంటారు. 6, 7, 8, 9 ఈ ప్లాట్ఫారాల్లో ఢిల్లీ వైపుగా వెళ్ళే ఎక్స్ప్రెస్లు ఆగుతూ ఉంటాయి. హజరత్ నిజాముద్దీన్ వైపు వెళ్ళే అన్నీ ఈ 8వ నెంబర్, 9వ నెంబర్ ప్లాట్ఫారాల్లో ఇస్తూ ఉంటారు. అదేవిధంగా 10వ నెంబర్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వైపు వెళ్ళే అన్నీ 10వ నెంబర్లో ఇస్తూ ఉంటారు. ఇది చూడండి, ఇవన్నీ మెటీరియల్ అన్నమాట. ఏదన్నా ఇబ్బంది జరిగినప్పుడు ఇక్కడ నుంచి మెటీరియల్ తీసుకెళ్తూ ఉంటారు. ఎక్కడైనా రైల్వే ప్రమాదం జరిగినప్పుడు పట్టాలు మార్చాలన్నా ఏదైనా సరే ఎమర్జెన్సీ కోసం ఎప్పుడు ఇట్లా ఉంచుతారనమాట మెటీరియల్.
ట్రాక్ మెటీరియల్ మొత్తం ఇక్కడ విజయవాడ స్టేషన్లోనే ఇక్కడ నుంచే ఈ డివిజన్ మొత్తం బట్వాడా చేస్తూ ఉంటారు. ట్రాక్ కారు కూడా దూర ప్రాంతంలో ఉంది, అక్కడ నుంచి తీసుకుని వెళ్తారనమాట. ఈ మెటీరియల్ మొత్తం సిమెంట్ దిమ్మలు కానీ ఇవన్నీ కూడా పట్టాలకు సంబంధించిన ఈ మెటీరియల్ మొత్తం ఇక్కడే ఉంచుతారు. ఎమర్జెన్సీ అయినప్పుడు ఇక్కడ నుంచి తీసుకుని వెళ్తూ ఉంటారు. అయితే విజయవాడ 4 మార్గాల ద్వారా కలుపుతుంది లైను. విజయవాడ కృష్ణా కెనాల్ అంటే కృష్ణా కెనాల్ నుంచి ఒక లైను గుంటూరు వైపుగా వస్తుంది, ఒక లైను కృష్ణా కెనాల్ నుంచి తెనాలి వైపుగా వెళ్తుంది. తెనాలి వైపుగా వెళ్ళేది మద్రాసు వెళ్ళిపోతుంది అనమాట. కృష్ణా కెనాల్ నుంచి మంగళగిరి మీదుగా గుంటూరు ఇంకో లైన్ వెళ్తుంది. అదేవిధంగా విజయవాడ నుంచి గుడివాడ, నరసాపూర్, మచిలీపట్నం ఒక లైన్ వెళ్తుంది. విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం, హౌరా ఈ లైన్ మొత్తం ఒక లైన్ అన్నమాట. విజయవాడ నుంచి వరంగల్లు, సికింద్రాబాదు, ఢిల్లీ ఒక లైను. ఈ విధంగా ఎక్కువ లైన్లు ఉండి ఎక్కువ మందిని గమ్యస్థానాలకు చేర్చే పెద్ద వ్యవస్థ విజయవాడ రైల్వే డివిజన్ చెప్పవచ్చు. ఏదైనా సరే చాలామంది ప్రయాణికులు విజయవాడ స్టేషన్ నుంచి సుదూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అది విజయవాడ రైల్వే స్టేషన్ ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. మెమో ట్రైన్లు, డెమో ట్రైన్లు చాలా ఉన్నాయన్నమాట. అంటే పాసింజర్లు అంటాం కదా, ఆ పాసింజర్లు కూడా ఇక్కడ నుంచి చాలా వెళ్తూ ఉంటాయి. విజయవాడ మచిలీపట్నం లైన్లో ఒక మెమో వెళ్తుంది. అది నిడదవోలు, విజయవాడ మచిలీపట్నం వెళ్ళేది నిడమానూరు, గుడివాడ, పెడన ఆ లైన్లో వెళ్తుంది Vijayawada Machilipatnam demo. Visakhapatnam Vijayawada passenger Eluru, Tuni, Rajahmundry వైపు వెళ్తుందన్నమాట పాసింజరు. విజయవాడ కాకినాడ పాసింజర్ కూడా ఉంది. అదేవిధంగా విజయవాడ నుంచి తెనాలి వైపుగా అంటే విజయవాడ బిట్రగుంట పాసింజర్ అంటారు డెమో. ఇది తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు ఈ లైన్ గుండా విజయవాడ బిట్రగుంట లైను వెళ్తుందన్నమాట పాసింజరు. అదేవిధంగా భద్రాచలం రోడ్డు విజయవాడ పాసింజరు కొండపల్లి, ఎర్రుపాలెం, మధిర, ఖమ్మం ఈ లైన్గా వెళ్తుందన్నమాట. అంటే దాదాపుగా అది తెలంగాణ వైపుగా వెళ్తుంది ఇది భద్రాచలం రోడ్డు అంటే. విజయవాడ గుంటూరు మెమో ప్యాసింజర్లు మామూలుగానే ఉన్నాయి. అదేవిధంగా విజయవాడ ఒంగోలు, తెనాలి, బాపట్ల, చీరాల లైన్ అనమాట. ఈ విధంగా పాసింజర్లు, ఎక్స్ప్రెస్లు, గూడ్స్ లైన్లు, అన్ని రకాల ఎక్స్ప్రెస్లు, గూడ్స్లు, వీటితో పాటు వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా విజయవాడ నుంచి వైజాగ్, విజయవాడ నుంచి తిరుపతి వెళ్ళే అవకాశం ఉందన్నమాట. వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా విజయవాడ స్టేషన్ రావడం విశేషంగా చెప్తూ ఉన్నారు.
ఏదైనా భవిష్యత్తులో రెండు ఈ ప్రాంతంలో తెలంగాణకి ఆంధ్రాకి కలిపే విధంగా కొత్తగా రెండు వందే భారత్ ఎక్స్ప్రెస్లు ప్రవేశపెడతారని ఆలోచనగా చూస్తున్నారు. వచ్చే మార్చి నుంచి వందే భారత్ ఎక్స్ప్రెస్లు ఒక రెండు అందుబాటులో తీసుకొస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువ మంది ప్రయాణికులు కోరుతున్నారు కాబట్టి ప్రయాణికుల సౌకర్యార్థం కొత్తగా వేస్తారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా మరిన్ని సౌకర్యాల కల్పనలో విజయవాడ రైల్వే జంక్షన్ ముందుకు సాగుతుందనే చెప్పాలి. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ పెద్దదైన railway junction Vijayawada railway station, Vijayawada junction అన్నమాట. ప్రయాణికుల సౌకర్యాల మెరుగులో మొదటి స్థానంలో ఉంది. ప్రయాణికుల కోసం చాలా సౌకర్యాలు కలగజేసే స్టేషన్లో విజయవాడ స్టేషన్ మొదటి స్థానం ఉందని చెప్తారనమాట. దేశంలోనే సుందరమైన రైల్వే స్టేషన్ అని కూడా చెప్తారు. ఆధునీకరణ చేశారు ఇటీవల కాలంలో. చాలా నీట్గా ఉంటుంది విజయవాడ రైల్వే స్టేషన్. ఇది రైల్వే స్టేషన్ కాదు, ఇది రైల్వే జంక్షన్ అని కూడా చెప్తారు. ఎందుకంటే ఎక్కువ స్టేషన్లు, ఎక్కువ ప్లాట్ఫారాలు ఉన్నాయి, ఎక్కువ బళ్ళు ఆగుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది ప్రయాణికులు రాకపోకలు చేస్తూ ఉంటారు కాబట్టి విజయవాడ జంక్షన్గా ఉంది. విజయవాడ డివిజన్ పరిధి దక్షిణ మధ్య రైల్వే ఉండేది గతంలో, ఇప్పుడు విజయవాడ డివిజన్ అయిందనమాట. ఈ డివిజన్లో స్టేషన్లన్నీ వస్తూ ఉంటాయి. ప్రస్తుతం తూర్పు కోస్తా రైల్వే జోన్లో విజయవాడ డివిజన్ ఉంది. విజయవాడ డివిజన్ పరిధి విజయవాడ తూర్పు కోస్తా రైల్వే డివిజన్ జోన్ అనమాట. ఆ జోన్ కింద విజయవాడ డివిజన్ పనిచేస్తుంది. ఏదైనా సరే ప్రయాణికుల సౌకర్యం కోసం మెరుగైన మరిన్ని సౌకర్యాలతో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు, సుందరీకరణ చేస్తున్నారు. విజయవాడ రైల్వే స్టేషన్ పెద్దదైన railway station, Vijayawada railway station junction.